2019వ సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ఏది అయితే మేనిఫెస్టోలో ముస్లిం మైనార్టీలకు హామీలు ఇచ్చారో అవి అన్నీ గడిచిన 5 సంవత్సరాల్లో 99% సంపూర్ణంగా అమలు చేయడం జరిగింది. మౌజన్లకు వేతనాలు, ఇమాంలకు వేతనాలు, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ ఆస్తుల సంరక్షణ కోసం ఇచ్చిన అన్ని హామీలు 99% అమలు చేయడం జరిగింది. ప్రస్తుతం 2024వ సంవత్సరంలో వైసీపీ మేనిఫెస్టో 100% వెల్ఫేర్ మేనిఫెస్టోగా మనము గుర్తించాలి. ఈ మేనిఫెస్టోలో కూడా ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేయడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఎట్లా అంటే చెప్పేటియే చేస్తారు, చెప్పనేటియే చేయరు. ఒకవేళ ఆయనకు ఉన్న త్యాగశీలి ఏమంటే ఆయన చెప్పని కూడా చేసి చూపిస్తారు. ఈరోజు ముస్లిం మైనారిటీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ప్రతి ఆడ గుండెల్లో, స్త్రీ గుండెల్లో ఒకే ఒక చెప్పుడు, అది ఏమిటంటే జగన్, జగన్, జగన్. జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండ్, మన ముఖ్యమంత్రి గారు ఒక బ్రాండ్. మైనారిటీ గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇది చాలు మనకు 2024వ సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఇది ఒక్క అవకాశం చాలు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ప్రధాన శత్రువు అయిన బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఒకరు లేచి మనము గెలిచిన తర్వాత ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసేస్తామంటారు. ఇంకా ఒకరు ముందు అడుగు వేసి యూసీసీ అమలు చేస్తామంటారు. ఇంకా ఒకరు ఏం చెప్తారు, ముస్లింలకు ఈ దేశం నుంచి తరిమి తరిమి కొడతామంటారు. ఇంకా ఒకరు ఏమంటారు, ముస్లింలకు ఓటు హక్కు లేకుండా చేస్తామంటారు, సిఏఏ బిల్ అమలు చేస్తామంటారు. ఇటువంటి ప్రధాన శత్రువు అయిన పార్టీతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ మరియు జనసేన పార్టీలు మద్దతు ఇచ్చి ముస్లిం మైనారిటీలకు తీరని నష్టం చేసినారు, చాలా తీవ్రమైన మోసం చేశారు. కాబట్టి ముస్లిం మైనారిటీలు బాగా ఆలోచించండి. మన 4% రిజర్వేషన్ తీసేసే వాళ్లకు మనం ఓటు వేస్తామా? మనకు సంరక్షణ లేని పార్టీలకు మనం ఓటు ఇవ్వగలమా అని చెప్పి ఒక్కసారి ముస్లిం మైనారిటీలు ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ముస్లిం మైనారిటీలకు సంరక్షణ కేవలం వైసీపీ పార్టీనే, ఇది గుర్తుంచుకోండి. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో మన ప్రతాపం చూపించాలి. మన అమూల్యమైన ఓటు వైసీపీ పార్టీకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ముస్లిం సోదరునికి నేను కోరుచున్నాను. ఒక్కసారి ఆలోచించండి. మా కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం ఎవరు ఏం చేశారు అనేది ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించాలి. ప్రతి ఓటరు పరిశీలించాలి. గడిచిన 5 సంవత్సరాల కష్టాన్ని మనం కాపాడుకొని రాబోయే 5 సంవత్సరాల అదృష్టాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి మహిళపై, ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉంది. నమ్మకాకండి, అబద్ధాలను నమ్మకాకండి. ఈ మద్దతు ఇస్తున్న ఈ మతతత్వ పార్టీలకు మద్దతు ఇస్తున్న ఈ ప్రాంతీయ పార్టీలకు ఇంటికి పంపించండి. మీ అమూల్యమైన ఓటుతో వాళ్లకు బుద్ధి చెప్పాలని చెప్పి ముస్లిం మైనార్టీ నాయకులు నేను కోరుచున్నాను. మన భవిష్యత్తును మనకు కాపాడేది కేవలం వైసీపీ పార్టీనే. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఆలోచించి వైసీపీ పార్టీకి మద్దతు ఇచ్చి రాయచోటి నియోజకవర్గంలో మన అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి మరియు ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారికి తమ అమూల్యమైన ఓటు ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.